RGR nine news కి స్వాగతం.
కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. భాగ్యం వచ్చిందని చెప్పేసి నేను సంతోషపడతా ఉంటాను. ఏ రోజు కల్లో కూడా అనుకోలే ఇన్నిసార్లు ఆదరణ ఎమ్మెల్యే అవుతాం, ఏదున్నా కూడా ఇంత డెవలప్మెంట్ చేస్తాం, ఏ రకంగా కూడా ప్రజాసేవలో మునుగుతామని చెప్పేసి అనుకోలే నేను. అయినా భగవంతుడు ఆశీర్వదించాడు. ఆయన ఆజ్ఞ మేరకే నేను ఈ రోజు మీకంతా సేవకుడిగా పనిచేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తా ఉన్నాడు, మనం ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు కాదు, ప్రజలకు సేవ చేసే భాగ్యము మనకి ఇచ్చాడు భగవంతుడు, చేయాలని చెప్పేసి. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు గడప గడప తిరగాలని చెప్పినాడు. గడప గడప తిరిగినాం, ప్రజలతో కలిసాం, వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాం. దాని ద్వారా అన్ని రకాలుగా మనం డెవలప్మెంట్ చేసుకుంటూ పోతా ఉన్నాం. ఏ ఒక్కరికి సంక్షేమ కార్యక్రమం రాకపోతే నూరు మందిలో ఒకరికి వచ్చిండు, కొన్ని పొరపాట్ల వల్ల వచ్చిండదే కానీ ఏ రకంగా వాళ్ళ మీద కక్ష సాధింపు కాదు. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పినాడు, మనమంతా కూడా పార్టీలు చూడొద్దండి, మతాలు చూడొద్దండి, పేదోళ్ళు చూడండి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. ఆ విధంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రతి వారు కూడా సంక్షేమ కార్యక్రమం అందిస్తూ ముందుకు పోతానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ సంక్షేమ కార్యక్రమాలు ఈ విధంగా ఈరోజు నడుస్తా ఉన్నాయని మనకంతా తెలుసు. మన చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ల పరిపాలన, కలిసి ఉన్నప్పుడు పదిహేను ఉన్నాం, విడిపోయిన తర్వాత ఐదేళ్ళు ఉన్నాం. ఏ ఒక్క స్కీమ్ అయినా చంద్రబాబు నాయుడు ప్రజల కోసం ప్రవేశపెట్టినాడని చెప్పేసి ఆలోచన చేసుకోండి. ఏ ఒక్క స్కీమ్ కూడా లేదు. ఎంతసేపు ఉన్నా ఓట్లు అడిగినాడు, ఓట్లు దండపోయినాడు, ఓట్ల ద్వారా అన్ని రకాలుగా మిమ్మల్ని వాడుకున్నాడు. కానీ మీరంతా పల్లెకి మోసినారు ఆ రోజుల్లో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పల్లెకిలో కూర్చోబెట్టినాడు. ఏదన్నా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాడు. ఆ రకంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ముందుకు పోతా ఉంది. ఈ రకంగా ప్రజలు చేసిన మేలుకి ఆయన రుణపడి ఉన్నాడు. అందుకే ఈ కార్యక్రమాలన్నీ కూడా అందిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతా ఉన్నారు. డెవలప్మెంట్ లేదంటే స్కూల్లో నాడు నేడు కింద స్కూల్ బాగా చేశారు, నాడు నేడు కింద హాస్పిటల్ బాగా అయిపోయినాయి. మళ్ళీ ఈరోజు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాడు, సచివాలయాలు తీసుకొచ్చినాడు. ప్రతి వారికి కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అందుబాటులో ఉండాలా సెక్రటరేట్ అని చెప్పేసి అందుబాటులో పెట్టినారు. మళ్ళీ ఇంతమంది ఇన్నిసార్లు ముఖ్యమంత్రి అయినా చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఏది చేతకాదానికి ఏదున్నా డబ్బు ఏ విధంగా సంపాదించుకోవాలని చెప్పేసి ఆరు లక్షల కోట్లని దిగమింగిన పరిస్థితి చంద్రబాబు నాయుడు. ఆ రకంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్ని కేసులు ఉన్నాయంటే ఆయన మీద అన్ని కేసులు పెడితే అధికారం ఉందని చెప్పేసి ఆ కుటుంబాలు ఉన్నారని చెప్పేసి స్టేలు తెచ్చుకొని కాలయాపన చేశాడు. మన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మోడీ గారు కూడా అవన్నీ బయటకు తీసి ఏదున్నా కూడా ఇలాంటి అన్యాయాన్ని భరించే పరిస్థితి లేదని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేసి దాని మీద యాభై రెండు రోజులు జైల్లో పెట్టినాడు. ఎంత ఆయన ఎంత ఇదైనాడంటే ఆ మనిషి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఉంటే వర్షాలు రావు, చంద్రబాబు నాయుడు ఉంటే అవినీతే. ఆ వై అవినీతి నుంచే పది యాభై రెండు రోజులు జైలు ఉంటే అల్లాడిపోయిన తర్వాత దాదాపుగా రెండు కోట్ల రూపాయలు రోజుకి ఇచ్చే వకీల్ని అడ్వకేట్ పెట్టుకొని ఆయన బయటకు వచ్చి ఎన్ని రకాల ప్రయత్నం చేశాడో అనుకుంటా చెప్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి కాదట, పప్పు నాయుడిని అంటే చంద్రబాబు నాయుడు కొడుకుని ముఖ్యమంత్రి చేయాలంట. ఆయనకి ఏమీ తెలియదు, రాజకీయం ఏమో తెలియదు, ఏ విధంగా మాట్లాడాలో తెలియదు. ఆయన వ్యవహారం అంతా బయటపడతా ఉంది. ఏదున్నా కూడా ఆయన అంతా కూడా రెడ్ బుక్ పెట్టినాడంట, రెడ్ బుక్లో పేర్లు రాస్తాడంట, తర్వాత వచ్చిన తర్వాత కథ చూస్తాడంట. ఇది వాళ్ళ ఆలోచన. ఏదున్నా ప్రజలకు చేస్తాం, ఇది మేము వస్తే అధికారంలోకి వస్తే చెప్పే పరిస్థితి కాదు. వాళ్ళంతా కూడా కక్ష సాధింపు చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే వాళ్ళు మాట్లాడే మాటలు. రెడ్ బుక్ అన్నా పెట్టుకో, ఇంకా ఏదైనా దాని కింద ఇంకోటి ఏదైనా ఉంటే పెట్టుకో, కానీ ఎవరు కూడా ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. ఈ ప్రాణానికి భయపడేది ఏముంది? ఎప్పుడైనా ఈరోజు ఏ విధంగా పోవచ్చు, ప్రాణం ఉన్నట్టుండి పడిపోవచ్చు, లేకపోతే ఏదో రకంగా చేయొచ్చు. అంతేగాని ప్రాణాలు భయపడే వాళ్ళు ఎవరు లేరు. ఏదున్నా కూడా నీ భయం పెట్టినంత మాత్రం రెడ్ బుక్ చూసిన అందరూ ఎవరు కూడా ఇక్కడ వెనకడుగేసే పరిస్థితి లేదు. ఏదున్నా నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, రాజశేఖర రెడ్డి పరిపాలనలో మంచి జరిగిందా లేదని చెప్పేసి ఆలోచన చేసుకోండి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతగా పనిచేశాడు. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు రైతులు రుణమా రుణమాఫీ చేశాడు, రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చాడు, ప్రతి వారికి రేషన్ కార్డు ఇచ్చాడు, ప్రతి వారికి ఆరోగ్యశ్రీ కార్డు అందించాడు, ప్రతి వారికి ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చాడు. ఈ రోజు మైనార్టీలకి రిజర్వేషన్ ఇచ్చాడు. ఈ రకంగా ప్రతి వారి స్థలాలు కేటాయించే పరిస్థితి చేశాడు.